నమస్తే సార్. ఈరోజు హరీష్ రావు మాట్లాడుతూ తెలంగాణ కోసం కష్టపడ్డది కేసీఆరే కాబట్టి ఆయననే తెలంగాణ జాతిపితగా మనము తీసుకోవాలి అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. మరి నిజమేనా? KCR తెలంగాణ జాతిపితగా మీరు అంగీకరిస్తారా ఒక తెలంగాణ సిటిజన్ గా?
అంగీకరిస్తాం. ఎలా అంగీకరిస్తామంటే కేసీఆర్ గారికి జాతిపిత ఇచ్చుడు కాదు, మందు పిత అని బిరుదివ్వాలి. ఎందుకు అనంటే ఈయనకేమన్నా బుద్ధి ఉందా? వాళ్ళు హరీష్ రావు అప్పుడు ఏం చేసిండు? అప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానాలు చేసుకున్నారు. వీడు ఒక్కో ఇప్పుడు వీడు పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్ల దొరకలేదు వీడికి పెట్టుకోవడానికి. అగ్గిపుల్ల దొరకక ఇలా పన్నెండు వందల మంది శ్రీకాంతాచారి వీళ్ళందరూ వీళ్ళందరూ ఉన్నారు. ఈ ఇతనికి కాదు జాతి పిత్తిచ్చుడు. ఎవరు? ప్రొఫెసర్ జయశంకర్ ఉన్నాడు, కొండా లక్ష్మణ్ బాపూజీ. వాళ్ళు వాళ్ళైతే పార్టీ ఆఫీస్ కోసం పార్టీ కోసం ఆయన తన సొంత ఇల్లునే ఇచ్చేసిండు. ఆ, వాళ్ళకి ఇవ్వాలి జాతిపిత. ఈ కేసీఆర్ జాతిపిత కాదు, మందు పిత. వాళ్ళ బిడ్డ లిక్కర్కు లిక్కర్ స్కామ్ చేసింది. ఈయన మందు బాబులందరికీ ఒక పిత, మందు పిత అని పెట్టాలి.